ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. పెన్నుంటే పదో వచనం అండర్లైన్ చేయండి. లాస్ట్ మాట కనీసం, మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాను. అంటే క్రీస్తు దాసులు ఎవరిని సంతోషపెట్టడానికి బతుకుతారు? ఆయనను సంతోషపెట్టడానికి, మనుషులను సంతోషపెట్టడానికి కాదు. మనుషులను సంతోషపెట్టడానికి కాదు. యేసుప్రభు బోధలు ఎలా ఉండేవో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక్క ఒక్క బోధ చూద్దాం డైరెక్ట్గా. లూకా సువార్త పదమూడు. క్రీస్తు యేసు ప్రభు యొక్క దాసులు ఎలా ఉండాలో, ఎలా ఉంటారో చెప్పడానికి ఆయన ఎలా ఉన్నాడో ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. లూకా సువార్త పదమూడవ అధ్యాయం మొదటి నుంచి. పిలాతు గలిలయులైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను. ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి ప్రభుతో చెప్పగా ఆయన వారితో ఇట్లా నేను ఏమని, ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే వచ్చినోళ్లకు ఐసు పూసి పంపాలిగా, నాశనం అయిపోతారని చెప్పి పంపడం ఏంటి? ప్రభు బోధ ఎలా ఉంది? ప్రభు బోధ ఎలా ఉంది? ఏమైనా నూనె రాసినట్టుగా, ఐసు రాసినట్టుగా ఏమైనా ఉందా? ఆ స్టేట్మెంట్ చూడండి. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. నాలుగో వచనం, మరియు సిలోయమును సిలోయములోని గోపురము పడి చచ్చిన పదునెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ముఖం మీద చెబుతున్నాడు చూడండి, ములాజా లేకుండా చెబుతున్నాడు చూడండి, మొహమాటం లేకుండా చెబుతున్నారు చూడండి. అంటే మీకు ఇప్పుడు అవసరమైంది మారు మనస్సు. నేను మీకు అదే చెప్పాలి, నేను మీకు అదే చెప్పాలి.
మారు మనస్సు అవసరమై ఉండగా నేను మారు మనసు అనే సబ్జెక్ట్ చెప్పకుండా మీకు నచ్చేదేదో నేను ఎలా చెబుతాను అంటున్నాడు యేసుప్రభు అక్కడ. That is the point. ఇక్కడ ఆ జనాలకి ఏం అవసరమో అదే చెబుతున్నాడు. ఆ జనాలకి ఏం అవసరం అంటే ఆ జనాలకి ఏం అవసరం అంటే వాళ్ళ లెక్కల్లో కాదు, ఆయన లెక్కల్లో. ఆయన లెక్కల్లో వాళ్ళకి ఏది అవసరమో అదే. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, రోగం ఉందని చెప్పిన తర్వాత మందులు ఆయన రాయాలి, మనం చెప్పకూడదు. డాక్టర్ గారు నాకు జ్వరం ఉంది కదా, ఆ మందు రండి, ఈ మందు ఆ మందు రాయంటే నేను ఎందుకు ఉండేది ఇక్కడ? ఆ ముక్కేదో నువ్వే రాసుకొని చావు. మందులు ఆయన ఇవ్వాలి, ప్రాబ్లం ఆయనకు తెలుసు కనుక మనం చెప్పకూడదు. పరమ వైద్యుడు యేసుప్రభు, ఆత్మవైద్యుడు యేసుప్రభు, పాపమనే రోగానికి వైద్యుడు యేసుప్రభు. యేసుప్రభును కాసేపు డాక్టర్గా ఈరోజు మనము మనసులో పెట్టుకొని ఆలోచిస్తే, డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఆయన చెప్పింది వినడానికి, ఆయన వ్రాసింది తీసుకోవడానికి. ఇప్పుడు పౌలు గారు ఎవరు? జూనియర్ డాక్టర్ యేసుప్రభు దగ్గర. క్రీస్తు దాసుడట, క్రీస్తు దాసుడు డాక్టర్. ఆయన ఫాలో అవుతున్నటువంటి మార్గం ఏమిటి? మనుష్యులను సంతోషపెట్టేవాడిని నేను కాదు. మనుషులను సంతోషపెట్టేవాడైతే ఇంజక్షన్ వేయడం మానేయాలి. ఎందుకు? పేషెంట్ ఏమంటాడు? ఇంజక్షన్ లేకుండా ఏదన్నా చూడండి అంటాడు. కుదరదు, కోయడమే. అవసరమైతే గుచ్చడం, లేదంటే ఆపరేషన్ అయితే కోయడమే, అంతే. డాక్టర్ దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్ అనే మాట ఏంటి? ఇంజక్షన్ లేకుండా చూడండి, ఆపరేషన్ లేకుండా చూడండి. కుదరదు, కొన్ని సందర్భాల్లో ఆపరేషన్ చేయాలి, కొన్ని సందర్భాల్లో ఇంజక్షన్ వేయాలి. రోగం నయం చేయడం అవసరమే కానీ రోగులకు ఇష్టమయ్యేలా డాక్టర్ ట్రీట్మెంట్ రాయకూడదు. Shall we come back? గలతీ పత్రిక, గలతీలకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం. నేను ఇప్పటికీ నీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ఎందుకు పదవ వచనంలో ఆ మాట చెబుతున్నాడు? పైన ఆరవ వచనం నుంచి ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆరవ వచనం నుంచి? మీరు దేవుని దగ్గర లేరు, ఉన్నామనే భ్రమలో ఉన్నారు, ఉన్నామన్న ఆలోచనలతోనే మందిరానికి వస్తున్నారు, ఉన్నామన్న ఆలోచనతోనే కూడుకుంటున్నారు.
కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు సమాజముగా కూడుకుంటున్నప్పటికీ మీరు దేవుని చెంత లేరు. నువ్వెలా చెప్పగలవయ్యా అని పౌలు గారిని అడిగితే, మీ దగ్గరున్న బోధను బట్టి మీరు భిన్నమైన బోధ వైపు తిరిగిపోయారు. దీని అర్థం ఏంటి? మనము ఫాలో అవుతున్నటువంటి బోధ ఏమిటో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి.